ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "this video is amazing" అని టైప్ చేయండి.
హలో, హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో PM Kisan payment సంబంధించి రైతులకు ఒక చిన్నగా బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి ఎట్టకేలకు ఇవాళ 18న, అంటే బీహార్ రాష్ట్రంలో పలు కార్యక్రమాల్లో, బహిరంగ సభల్లో మాట్లాడుతూ కీలక ప్రకటన చేస్తారు. మొత్తానికి డబ్బులు ఆల్రెడీ PM Kisan payment పడిపోతాయి అనుకున్నటువంటి ఫార్మర్స్ అందరికీ మొత్తానికి పేమెంట్ పడలేకపోయాయి. అసలు ఆలస్యానికి గల కారణాలు ఏంటి? మరి ఎప్పట్లోగా ఈ పేమెంట్స్ క్రెడిట్ కావచ్చు, వస్తాయా లేవా, ఇలా రకరకాల ఆలోచనలు మొత్తానికి రైతుల్లో ప్రారంభమయ్యాయి PM Kisan సంబంధించి. అయితే దీనికి సంబంధించి గల కారణాలు ఏంటి, మరి ఆలస్యానికి గల వివరాలు ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, ఓవరాల్గా PM Kisan payment ఈ నెల 18న రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి, అంటే మొత్తానికి అన్ని రకాల టీవీ ఛానల్స్ కావచ్చు అండ్ పత్రిక కావచ్చు, మొత్తానికి యూట్యూబర్స్ కావచ్చు, మొత్తానికి రైతులంతా కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఊహాగానాలు వచ్చాయి. అయితే మొత్తానికి ఆలస్యానికి గల కారణాలు ఏంటి? మొత్తానికి బీహార్లో మోడీ పర్యటించినప్పటికీ అక్కడ మహా స్పీచ్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి రైతుల పక్షాన కూడా మాట్లాడడం జరిగింది. అండ్ మొత్తానికి దేశ భవిష్యత్తు గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ మొత్తానికి PM Kisan payment గురించి మాత్రం ఎక్కువగా ప్రస్తావన రాలేదు అండ్ ఎటువంటి కీలక ప్రకటన కూడా రాలేదు. దీనికి గల కారణాలు ఏంటి అండ్ డీటెయిల్స్ ఏంటి అంటే, మొత్తానికి ఇలా 24న లేదా ఈ నెలాఖరు లేదంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో ఈ PM Kisan payment అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే దీనికి గల కారణాలు ఏంటి అంటే, రైతుల యొక్క డేటా మొత్తం రీవెరిఫికేషన్ చేయడం, అంటే ఏ ఒక్కరు కూడా అర్హత కోల్పోకుండా ఉండాలి. ముఖ్యంగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. అలాగే బ్యాంక్కి మొబైల్ నెంబర్ లింకప్ అయి ఉండడం అండ్ ఒరిజినల్గా అసలు ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కారు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేశారు అధికారులు అని చెప్పేసి మొత్తానికి కొంచెం మనకు కొన్ని అంటే కేంద్ర అధికార వర్గాల ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారు, తెలిసిపోతుంది. అది మొత్తానికి మొత్తంలో ఈకేవైసీ అప్డేట్ చేయించుకునే వాళ్ళు కాస్త అప్డేట్ చేయించుకోండి. అయితే PM Kisan payment original చెప్పాలంటే ఎవరికి వస్తున్నాయంటే 2018లో, అంటే ఈ పేమెంట్ PM Kisan payment ఎలిజిబిలిటీ ఎవరు అంటే మొత్తానికి 2018లో పథకం ప్రారంభమైనప్పటి నాటికి అప్పట్లో ఎవరైతే భూమి పట్టా పొంది ఉన్నారో, ఎవరెవరికి పేరు మీద భూమి ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిన ఉందో వాళ్ళకి మాత్రమే PM Kisan payment పడడం జరుగుతుంది. 2019 తర్వాత 2021 ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి కొత్త ఫార్మర్స్కి పేమెంట్స్ రావడం లేదు. ఇప్పటికే దేశవ్యాప్తంగా 9.80, సో 9,80,000 మంది, అంటే దాదాపుగా 10 లక్షల మంది అర్హులు ఉన్నారని చెప్పేసి. అయితే మొత్తానికి మిగతా కొత్త రైతులు కూడా అప్లై చేసుకోవచ్చు. మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఆధార్ కార్డు కావచ్చు, మీ bank details, bank passbook number, అలాగే ల్యాండ్ పాస్బుక్ నెంబర్తో పాటు account details, eKYC updates, mobile number అవన్నీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఇచ్చి కాస్త ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని మొత్తానికి కొత్త రైతులకు కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి గల కారణాలు ఏంటి, మరి ఎప్పట్లోగా పేమెంట్ వస్తాయనేది చాలా క్లియర్గా ఈ నెల చివరి వారంలో రావచ్చు, లేదా ఆగస్టు ఫస్ట్ వీక్లో రావచ్చు. మొత్తానికి అర్హులందరికీ PM Kisan డబ్బులు పొందేలా అందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా ఏ ఒక్కరు కూడా నష్టపోకుండా ముందుకెళ్లాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యమైనటువంటి ఒక ఆలోచన అయితే ప్రభుత్వం దగ్గర ఉంది. మొత్తానికి ఎనివే ఈ నెల 24th లేదా లాస్ట్ మంత్ అండ్ ఈ నెల లాస్ట్ చివరి తేదీన లేదంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో PM Kisan payment మాత్రం క్రెడిట్ కాబోతున్నాయి. ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు వీడియో కింద లింక్ అయితే వన్స్ అప్డేట్ చేయడం జరిగింది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అందరికీ ఆల్ the best. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.